వేములవాడ రూరల్ మండలం నాగైపల్లి గ్రామం బీరప్ప దేవాలయం సమీపంలో అతివేగంతో వాహనదారులు రావడంతో ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాల నివారణకు పోలీస్ మరియు ఆర్అండ్బి వారు ప్రమాద హెచ్చరిక బోర్డులు, స్టాపర్లు, రేడియం లైన్స్ ఏర్పాటు చేసినా కూడా వాహనదారులు ట్రాఫిక్ నియమాలు పాటించకుండా అతివేగంతో వాహనాలు నిర్లక్ష్యంగా నడిపి ప్రమాదాలకు గురి అవుతున్నారని వేములవాడ రూరల్ ఎస్ ఐ మారుతీ తెలిపారు. వాహనదారులకు రాత్రిపూట కూడా ప్రమాదం జరగకుండా డిజిటల్ స్టాపర్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికైనా కోరుట్ల నుండి వేములవాడ వచ్చే వాహనదారులు నాగైపల్లి వద్ద ప్రమాదానికి గురి కాకుండా ఉండటం కొరకు జాగ్రత్త వహించాలని ఎస్ ఐ మారుతీ తెలిపారు.
పెట్టుడా
ఇట్లా ఇవి ఉండని.
ఈ లంజోడుకు తాగోతులే తాగుబోతాడు ఎవడన్నా ఇంత మంచిగా చేసినాయి. ఎస్పీ గారు పంపించండి ఇది.
అయినా ఉండరు సార్.
ఇంక లాగాచిపోతాను ఇట్లా ఇవి మొత్తం ఇట్లా వాహనదారులు వేములవాడ రూరల్ పోలీసు తరపున ప్రజలకు నమస్కారాలు. ఇక్కడ మన నాగాయపల్లి గ్రామం వద్ద చాలా ఈ యాక్సిడెంట్ జోన్గా ఏర్పడ్డది. ఇక్కడ చాలా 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 యాక్సిడెంట్లు అయినాయి. ఒక ఒక పిల్లవాడు కూడా చనిపోవడం జరిగింది. ఇక్కడ మోటార్ సైకిళ్ళు మరియు కార్లు గిట్లా ఢీకొని చాలామంది ప్రమాదాలకు గురి అయ్యిండ్రు. చికిత్స పొందుతున్నారు చాలా హాస్పిటల్ ఇప్పటికీ ఇప్పటికీ ఇంకా వాళ్ళు చికిత్స పొందుతున్నారు. కావున ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఆర్అండ్బి వాళ్ళతో రిక్వెస్ట్ చేసుకొని ఎట్టబట్టి ఇక్కడ ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు కానీ ఈ ఇది మారి ఇది సైడు ఏవి మన
ఒక్క నిమిషం.
సైన్ బోర్డ్స్ స్టాపర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అయినను ఎట్టబడి మొన్న ఈ ఈ వారం లోపల రెండుసార్లు యాక్సిడెంట్ అయింది ఇక్కడ ఈ మన ఈ కల్వటి దగ్గర. ఇక్కడ మళ్ళీ ఇప్పుడు మా ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేసి ఇక్కడ రెండు రెండు స్టాపర్లు చేయడం జరిగింది. కోరుట్ల నుంచి, జగిత్యాల నుంచి వచ్చే మన రోడ్లోంచి తప్పటి ఇటు నిజామాబాద్ నుంచి వచ్చే వాహనదారులకు తెలియజేయమనగా కొద్ది కల్వర్టు దగ్గర కొ- కొద్దిగా స్పీడ్ తగ్గించి మెల్లగా జాగ్రత్తగా రోడ్ క్రాస్ చేయాలని మనవి చేస్తున్నాను. ఇవన్నీ ఎత్తపడి ఈ స్పీడ్ తగ్గించి వాహనాలు మెల్లిగా నడిపి వారి ప్రాణాలు వారు కాపాడుకొని ఎలాంటి యాక్సిడెంట్ కాకుండా జాగ్రత్తగా వెళ్ళగలని మేము కోరుచున్నాము.